Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, తిరుమలకి వెళ్ళే ప్రతి భక్తునికి కూడా ఇదొక మంచి శుభవార్త. ఏంటి అని అంటే, ఇప్పుడు వరకు కూడా తిరుమల దర్శనం అంటే అక్కడికి వెళ్ళడానికి ఒక ఎత్తు అయితే, అక్కడి నుంచి కొండ మీద చేరుకోవడానికి ఒక ఎత్తు అయితే, అక్కడ కొండ మీదకి చేరుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకోవడం అనేది మరొక ఎత్తు. యాక్చువల్గా ఇవన్నీ కూడా కొంత స్లోగా జరిగినా కొంత బాగానే ఉంటుంది. కానీ కొండ మీద దర్శనంకి వెళ్ళిన తర్వాత ఆ క్యూ లైన్లో దాదాపుగా 15 గంటలు, 10 గంటలు, 20 గంటలు, ఒక్కొక్కసారి 2 రోజులు కూడా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి పరిస్థితులు బట్టి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ క్యూ లైన్లో వెళ్ళి సాధారణ భక్తుల కింద స్వామివారిని దర్శించుకోవడం ఏదైతే ఉందో అది ఎప్పటి నుంచో కూడా తిరుమలలో ఒక మైనస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే ఇంత గంటల సేపు ఆ క్యూ లైన్లో నిలబడి మెయిన్గా అక్కడ ఎవరైతే కొంతమంది ఆరోగ్య పరిస్థితులు బాగోలేకపోయినా చిన్నపిల్లల్ని ఎత్తుకొని మరీ కూడా ఇలా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ సమస్యకి పరిష్కారం కింద కొత్తగా నియమితులైన టీటీడీ బోర్డు చైర్మన్ అయిన బిఆర్ నాయుడు గారు అయితే ఒక వినూత్నమైన ఆలోచన తీసుకొచ్చారు. అది ఏంటి అని అంటే, ఏఐ సాఫ్ట్వేర్ను ఉపయోగించి పర్టికులర్గా ఒక గంట సమయంలోనే మీ దర్శనం అయ్యే విధంగా ఒక కొత్త రూపకల్పన అయితే తీసుకురావడం జరిగింది. అంటే దర్శనం కోసం ఏవైతే టికెట్ కౌంటర్స్ ఉన్నాయో ఇప్పుడు ఆ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీ ఫేస్ రికగ్నైజేషన్ చేసుకొని ఆటోమేటిక్గా మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పినట్లయితే మీకు వెంటనే కూడా ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్లో పర్టికులర్గా పలానా టయానికి పలానా రోజు మీరు తిరుమలలో ఉన్న వైకుంఠ ద్వారం అని ఏదైతే ఉందో, అంటే స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళడానికి మార్గం ఏదైతే ఉందో అక్కడికి పర్టికులర్గా కరెక్ట్గా మీకు ఇచ్చిన టయానికి మీరు వెళ్ళినట్లయితే కరెక్ట్గా గంటలో మీరు స్వామివారిని దర్శించుకొని మీరు బయటికి రావడం జరుగుద్ది. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో ఎలా ఉండేదంటే రోజు కూడా కొన్ని లక్షల మంది జనాలు వచ్చారు. ఒక రోజు 80,000, ఒక రోజు 1,00,000, ఒక రోజు 2 లక్షలు, ఇలా రోజుకి చెప్పలేనంత జనం వచ్చేవారు. కానీ ఇదంతా కూడా కంట్రోల్ చేయడానికి టీటీడీకి గతంలో ఎలాంటి విధానాలు ఎప్పుడు తీసుకురాలేదు. అయితే ఇప్పుడు బిఆర్ నాయుడు గారు ప్రత్యేకించి కూడా ఏఐ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఒక గంట సేపట్లో ఇంతమందికి దర్శనం ఇవ్వాలి, ఇంతమంది అంటే పర్టికులర్గా వాళ్ళే, అంటే ఒక 1000 మందా, లేదనంటే 5,000 మందా, లేదనంటే 10,000 మంది అనేటట్టు ఒక టార్గెట్గా ఆ గంట వ్యవధిలో ఎంతమందికి అయితే టికెట్లు ఇచ్చారో వాళ్ళని మాత్రమే లోనకి పంపుతారు. వెంటనే కూడా సరిపడగా జనం లోనకి వెళ్ళేటప్పటికి వెంట వెంటనే కూడా దర్శనం అవ్వడం జరుగుద్ది. చాలా ఫ్రీగా కంఫర్టబుల్గా వాళ్ళకి కూడా దర్శనం అవుద్ది. వెంటనే కూడా రిటర్న్ రావడం జరుగుద్ది. మళ్ళీ తర్వాత గంటలో ఎవరైతే 5,000 మందో 10,000 మందో ఏదైతే ఆ గంట సేపటికి కొంతమందికి టికెట్స్ ఇస్తారో వాళ్ళని మాత్రమే అలౌ చేయడం జరుగుద్ది. అలా దశల వారీగా ఒక సిస్టమేటిక్గా ప్రత్యేకించి కూడా ఏ సాఫ్ట్వేర్ను ఉపయోగించి గంటల వ్యవధిలోనే చాలా తక్కువ సమయంలోనే స్వామివారి దర్శనం అయ్యే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. అయితే ఈ పద్ధతిని కీలకంగా చూసుకుంటే మొన్న 20వ తారీఖు నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. ఒక వారం రోజుల పాటు ప్రత్యేకించి కూడా ఈ విధానం ఎలా పనిచేస్తుంది, దీనివల్ల ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఎటువంటి సమస్యలు వస్తే దాన్ని ఎలా పరిష్కరించాలి అనేటట్టు కీలకంగా టీటీడీ అయితే ప్రస్తుతానికి దీన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఒక వారం రోజులు టెస్ట్ చేసిన తర్వాత ఓకే, దీనివల్ల ఈ సమస్యలు ఉన్నాయి, దీన్ని పరిష్కరిస్తే సరిపోతుంది అనేటట్టు ఒక ఫైనల్ డెసిషన్కి వచ్చిన తర్వాత కొన్ని సాఫ్ట్వేర్ విదేశీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఏఐ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఫేస్ రికగ్నైజేషన్ చేసి పర్టికులర్గా ఈ విధానాన్ని ఉపయోగించి చాలా తక్కువ సమయంలోనే భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం చేసుకునే విధానాన్ని కల్పించడం జరుగుద్ది. ప్రస్తుతానికి ఇది ట్రయల్ రన్ అయితే జరుగుతుంది. ఒకవేళ ఈ వారం రోజుల్లో జరిగింది సక్సెస్ అయ్యిందనంటే మాత్రం వెంటనే కూడా దీన్ని అమల్లోకి తీసుకురావడం జరుగుద్ది. ఆల్రెడీ బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత టీటీడీలో చాలా మార్పులు అయితే వచ్చాయి, ఇప్పటికే చాలా వినిపించాయి మనకి. కానీ వాటన్నిటికంటే కూడా చాలా ముఖ్యమైనది అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మామూలుగా దూర ప్రాంతాల నుంచి సపోజ్ వైజాగ్ నుంచి తిరుపతి వెళ్ళడానికి ఒక రోజు పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొండ మీదకి వెళ్ళి అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ తిరిగి కొండ కిందకి రావడానికి 1.5 రోజు పడుద్ది. మళ్ళీ అక్కడి నుంచి అంటే తిరుపతి నుంచి వైజాగ్ రావడానికి మళ్ళీ ఇంకో రోజు పడుద్ది. అంటే ఒక్క రోజు స్వామివారి దర్శనం చేసుకోవడానికి 4-5 రోజుల వరకు కూడా ప్రత్యేకించి కూడా ఒక ట్రిప్ లాగా వెళ్ళాలి. చాలా ఇబ్బందులకు గురవుతున్నారు భక్తులైతే. పైగా ఇక్కడ టైం అంతా కూడా ఎక్కడ ఎక్కువగా వేస్ట్ అవుతుందని అంటే ఈ క్యూ లైన్లో స్వామివారి దర్శనం కోసం ఎదురు చూసే దగ్గర టైం వేస్ట్ అవుతుంది. పైగా చాలామంది కూడా అంతంతసేపు ఆ లైన్లో ఉండడం వల్ల ముసలి వాళ్ళే కానీ, కొంతమంది ఎవరైతే ఆరోగ్యం బాగోలేని వాళ్ళే కానీ, చిన్నపిల్ల కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళని ఉద్దేశించి ఈ ఏఐ సాఫ్ట్వేర్ అనేది తీసుకొచ్చి ఫేస్ రికగ్నైజేషన్ చేసుకొని ఒక గంట వ్యవధిలోనే వీళ్ళకి స్వామివారి దర్శనం చేసే విధంగా కొన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది కానీ సక్సెస్ అయిందనంటే తిరుమలలో ఇదే ఒక మంచి కార్యక్రమం మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఇది ఎల్లవేళలా కూడా జీవితాంతం కూడా ప్రజలకు గుర్తుండిపోద్ది. బిఆర్ నాయుడు గారి పేరు జన్మ జన్మలకి చెప్పుకున్న రోజైతే వస్తుంది. ఎందుకంటే ఇది ఏం చిన్న విషయం కాదు. తిరుపతికి వెళ్ళే వాళ్ళకే ఆ బాధ ఏంటో తెలుస్తుంది. కానీ ఎన్ని బాధలున్నా కానీ అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళకి అవన్నీ కూడా పోతాయి. కానీ ఇంత తక్కువ సమయంలోనే స్వామివారి దర్శనం అంటే చాలా గొప్ప విషయం మనం అయితే చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఇది ట్రయల్ రన్లో ఉంది. ఓకే, ఇంకా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటిని సరిచేసే విధంగా టీటీడీ బోర్డు అయితే నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా సరే తిరుమల భక్తులందరికీ కూడా ఇది ఒక శుభవార్త.